పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ జనవరి ఏడవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ నాలుగో అధ్యాయం ఏడో వచనం నుండి పదో వచనం వరకు, మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యేసు పడవను దిగి జన సమూహమును చూసి కాపర్లేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింపనారంభించెను. వేళ అతిక్రమింపగా శిష్యులు ఆయనను సమీపించి, ఇది నిర్జన ప్రదేశము, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, ఇక వీరిని పంపివేయుడు, పరిసరమున గల పల్లె పట్లకు వెళ్ళి వారికి కావలసిన భోజన పదార్థములను చూచుకొందరు అని విన్నవించిరి. అప్పుడు యేసు, మీరే వీరికి కావలసిన భోజన సదుపాయములను చేయుడు అని చెప్పెను. అందుకు వారు, మమ్ము ఇప్పుడు రెండు వందల దినారములను వెచ్చించి రొట్టెలను కొని వీరికి పంచిపెట్టమందురా అని అడిగిరి. మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవో పోయి చూడుడు అని ఆయన అడుగగా, వారు విచారించిన పిదప ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నవి అని చెప్పిరి. అంతట యేసు ఆ జన సమూహమును పచ్చిక బయళ్లపై పంక్తులు తీరి కూర్చుండుడు అని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ జనులు నూరు నూరుగా ఏబది ఏబదిగా పంక్తులు తీరి కూర్చుండిరి. ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను అందుకొని ఆకాశం వైపు కన్నులెత్తి కృతజ్ఞత వందనములు సల్పి ఆశీర్వదించి త్రుంచి జనులకు వడ్డింపుడు అని శిష్యులకు అందించెను. అట్లే ఆ రెండు చేపలను అందరకు వడ్డన చేయుడు. అందరూ సంతృప్తిగా భుజించిరి. పిదప శిష్యులు మిగిలిన రొట్టె ముక్కలను చేప ముక్కలను ప్రోగు చేసి పన్నెండు గంపలకు నింపిరి. భుజించిన వారు ఐదు వేల మంది పురుషులు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం యేసు జీవాహారం. ఈనాటి మొదటి పఠనము యోహాను రాసిన మొదటి లేఖలో ప్రేమ కావ్యం, ప్రేమకు సంపూర్ణముగా నిర్వచనం ఇచ్చారు. ప్రేమ ఎక్కడి నుండి జన్మించినది, మనము ఎందుకు ప్రేమించాలి, దానిని ప్రేమ ఫలితాలు ఏమిటని తెలియపరిచారు.
ప్రేమ దేవుని అపురూప సృష్టి. ప్రేమ అంటే దైవం, దైవం అంటే ప్రేమ. దేవుని అపురూప సృష్టి మనిషి కూడా. కనుక మనుషులు ఒకరినొకరు పరస్పరం ప్రేమించుకోవాలి, ప్రేమతో జీవించాలి. మానవాళిపై దేవుడు చూపిన ప్రేమ అజరామరం. తన కుమారుని మానవాళి పాప పరిహారార్థమునకై శిలువ మ్రానుపై బలిగావించాడు. ప్రేమకు మరో పేరు శిలువ బలి. కనుక ప్రేమను పంచువారు ఇతరులకు దేవుణ్ణి పంచినట్లే. యోహాను యేసుని ప్రేమను అమితంగా పొందాడు కనుకనే దైవ ప్రేమ గురించి చాలా బాగా వివరించాడు. ప్రేమను ప్రేమగా ప్రేమించేవారే ప్రేమ స్వరూపుడైన దేవుణ్ణి ప్రేమించగలరు. ఈనాటి సువార్త ఎడారిలో యేసు చేసిన అద్భుతములను తెలియజేస్తుంది. ఎడారిలో తినడానికి ఏమీ ఎవరికి ఏమీ దొరకని ప్రదేశం. అట్టి పరిస్థితుల్లో ప్రజలకు భోజనం పెట్టండి అని శిష్యులకు ఆజ్ఞాపించాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాని దగ్గరకు ఐదు రొట్టెలు రెండు చేపలు దొరికినవి. శిష్యులు వాటిని తీసుకుని వచ్చి వాటిని మరి ఆయన చేతికి అందించారు. ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి ప్రజలకు పంచాడు. ఐదు వేల మంది భుజించారు. మోషే ఇజ్రాయేలీల ప్రజలకు అరణ్యంలో మన్నా ఆహారం కురిపించగా యేసుక్రీస్తు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచి ఇచ్చాడు. పితరులు మన్నాను భుజించినను చనిపోయేరు, కానీ యేసు ఇచ్చిన జీవాహారము ఆయన శరీర రక్తముల సాదృశ్యం. యేసయ్య ఐదు వేల మందికి ఒక్కసారి భోజనం పెట్టి వారికి నిత్య జీవం ప్రసాదించాడు. వారికి విశ్వాసం కలుగజేశాడు, వారిని రక్షించాడు. ఇది పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం అని తెలియపరిచాడు. ప్రతి దినం మనం పూజ బలిలో పాల్గొని ఆయన దివ్య శరీర రక్తాలను భుజించి రక్షణ పొందాలి, పరలోక రాజ్య వారసులం కావాలి. ప్రియా స్నేహితులారా, ఈ యొక్క సువార్త పఠనాన్ని ఇంకా కూలంకుషంగా ధ్యానించినట్లయితే అక్కడ ఉన్నటువంటి జన సమూహ జన సమూహాన్ని చూసి ఆయన యొక్క కడుపు తరుక్కొని పోయిందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకనగా వారు నిర్జన ప్రదేశంలో ఉన్నారు. మరి వారు ఆ యొక్క ప్రదేశాన్ని దాటి వెళ్ళ వెళ్ళటానికి వీలు లేనటువంటి సమయం అది. మరి సాయంకాలం అయిపోయింది, అప్పటికే చీకటి పడింది. అయితే వీరికి కావలసిన భోజన పదార్థములను తయారు చేయాలి. మరి అక్కడ ఐదు వేల మంది పురుషులు మాత్రమే బైబిల్ వాక్యంలో ఇవ్వబడింది. మరి ఆ పురుషుల యొక్క భార్యలు మరి ఏ విధంగా చూసినా ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు చొప్పున చూసినట్లయితే ఇరవై వేల మందికి పైగానే ప్రభు భోజనాన్ని తయారు చేశాడు అని మనం ధ్యానించాలి. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క దివ్యాహారం యేసు జీవాహారం అని మనకు ఈనాటి వాక్యాల్లో తెలియవస్తూ ఉంది. ఎవరైతే ఆయన యొక్క దివ్యాహారాన్ని భుజిస్తారో, ఎవరైతే ఆయన రక్తాన్ని పానం చేస్తారో వారికి నిత్య జీవం తథ్యం అని ప్రభు మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. మరి ఈనాడు ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి కృతజ్ఞత వందనములు సల్పి ఆశీర్వదించి త్రుంచి జనులకు వడ్డింపుడు అని పలుకుతూ ఉన్నారు. మనం ఏ పని చేసినా కానీ దేవుని వైపు మన యొక్క కన్ భారం ఉండాలి, మన యొక్క కన్నులు ఆయన వైపు ఉండాలి, మన యొక్క చేతులు ఆయన వైపు ఎత్తబడాలి. ఎందుకనగా సర్వ సృష్టి సకల స సృష్టికర్త దేవుడే కాబట్టి మనం ఏ పని చేసినా కృతజ్ఞతా భావంతో చేయాలి అని ప్రభు మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నారు. మరి ఐదు వేల మందిని పురుషులు మాత్రమే ఇచ్చిన ఈ సంఖ్యలో అనేక మంది స్త్రీలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మరి పిల్లలు కూడా ఉన్నారు. మరి అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నప్పుడు మనం అందరం కూడా ఆలోచన చేయవలసింది ఏమిటి అంటే, ప్రభు చెంతకు వచ్చిన వారిని ఎన్నటికి ఆకలి దప్పిక ఉండవు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించాలి. కష్టాల సమయాల్లో ఆదుకునే దేవుడు, ఆకలిగా ఉన్న సమయంలో అన్నం పెట్టే దేవుడు, వేదనలు పొందుతున్న సమయంలో ఓదార్చే దేవుడు. మరి ఇటువంటి దేవుణ్ణి గట్టిగా దృఢంగా నమ్మి విశ్వసించుదాం. ఆయన యొక్క అద్భుత కార్యములు మన జీవితంలో కూడా చేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.